Hi friends, welcome to Vijayanand Vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. చూడండి, ముగ్గు వేస్తున్నాను పొద్దున్నే కార్తీక పౌర్ణమి రోజు. నేను చాక్ పీస్తోనే వేస్తాను. ముగ్గు పొడితో వేస్తే ఎవరో ఒకరు వస్తుంటారు కదా ఇంటికి, కొరియర్ వాళ్ళు కానీ ఇంకెవరో ఒకరు వస్తుంటారు, తెలియక తొక్కేస్తే ముగ్గు చెరిగిపోతుందని చాక్ పీస్తో వేస్తాను. చాక్ పీస్తో వేస్తే బాగా ఉంటుంది, ఎవరు వచ్చి తొక్కినా ఏం పాడు కాదు. చూడండి, ఇది 7 చుక్కల ముగ్గు. 7 చుక్కలు పెట్టి సందు చుక్కలు 4 వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇంకా ఇలా ముగ్గు వేసుకోవాలి. చూడండి, నేను వేస్తున్నాను. ఇవి తామర పూలు ముగ్గు వేస్తాను. ప్రతి ఫ్రైడే తామర పూలు ముగ్గు వేస్తాను. ఈ ముగ్గే వేస్తుంటాను. మాకు ఇంటి ముందు చిన్న ప్లేస్ ఉంది. మా ఇంటి ఎదురుగా ఇంకొక ఇల్లు ఉంది. చాలా చిన్న ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లోనే చిన్న చిన్న ముగ్గులు వేస్తుంటాను. 7 చుక్కల ముగ్గులు అయితే అదే పెద్ద ముగ్గులాగా, ఇంకా మామూలుగా 3 చుక్కలు 5 చుక్కల ముగ్గులు కూడా వేస్తుంటాను. ఇట్లా ఏదన్నా పండగలు అంటే ఇట్లా 7 చుక్కల ముగ్గు వేస్తాను. ఇంటి ముందు ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో కొంచెం చిటికెడు పసుపు కుంకుమ వేస్తే ఎంత బాగుంటుంది, పండగ కళ వచ్చేస్తుంది. ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ వేయంగానే ఒక పండగ కళ వచ్చేస్తుంది ఇంటి ముందు. ఇంకా గడపకి మామిడి తోరణాలు, బంతిపూలు కట్టుకుంటే ఇంకా పండగ కళ ఇంటి ముందు. ఇంటికి ఎవరన్నా రాగానే ఓ వీళ్ళ ఇంట్లో పండగ చేసుకుంటున్నారని తెలిసిపోతుంది. చూడండి, తామర పూలు ముగ్గు వేస్తున్నాను. నేను చిన్నప్పుడైతే పెద్ద వాకిలు ఉండేది మా ఇంటి ముందు. 25 చుక్కలు 30 చుక్కలు ముగ్గులు కూడా వేసేదాన్ని అప్పుడు. ఇప్పుడు వేయట్లేదు కదా, ఇంకా అన్నీ మర్చిపోయాను నేను. ఇంకా చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటుంటాను. ఇప్పుడు మా ఇంటి ముందు అపార్ట్మెంటు చిన్న ప్లేసే ఉంది, 7 చుక్కల ముగ్గు పట్టేంత ప్లేసే ఉంది. ఇంకా అదే మా ఇంటి ముందు ఇంకా అదే పెద్ద ముగ్గులాగా. చిన్న ముగ్గులు అంటే ఇంకా 3 చుక్కలు 5 చుక్కల ముగ్గులు. ఇట్లా పండగలు ఏమన్నా స్పెషల్ డేస్ అంటే 7 చుక్కలు ముగ్గేస్తాను. డైరెక్ట్ మా ఇంటి ముందే ఇంకొక ఇల్లు కూడా ఉంది, వాళ్ళ ఇంటి వాకిలు ఉంది. అందుకే చిన్న చిన్న ముగ్గులు వేసుకోవాలి.
చూడండి, ముగ్గు వేయటం అయిపోయింది. చాక్ పీస్తో వేసినా కూడా బాగా కనిపిస్తూ ఉంటది. తడంతా ఆరిపోయినాక బాగా తెల్లగా కనిపిస్తూ ఉంటది. 2-3 రోజులైనా కూడా ఇది చెరిగిపోదు, అట్లే ఉంటది. మనము ఒకవేళ వేయలేకపోయినప్పుడు పెయింట్ లాగా అట్లే ఉంటది. మనము తడిగుడ్డతో తుడిపేంత వరకు అట్లాగే ఉంటది. పెయింట్తో వేసినట్టు అట్లుంటది. కొందరు పెయింట్తో వేసుకుంటుంటారు కదా, నాకు అట్లా ఇష్టం ఉండదు. ఫ్రెష్గా వేసుకోవాలి రోజు అని నాకు ఇష్టము. ఒకవేళ వేసుకోలేనప్పుడు 2-3 రోజులకి ఒకసారైనా ఇది తుడిపేసి వేస్తుంటాను. రోజు వేస్తాను. ఒక్కొక్కసారి వేసుకోలేనప్పుడు ముగ్గు బాగానే ఉందిలే అనుకుంటే 2-3 రోజులు ఉంటుంది, లేకపోతే రోజు వేస్తాను. చూడండి ఎంత బాగుందో. చూడండి, పూజ చేసేసుకున్నాను స్నానం చేసుకొని. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు పొద్దున్నే పూజ చేసేసుకున్నాను. పాలు పళ్ళు పెట్టేసి పూజ చేసేసుకున్నాను, కొబ్బరికాయ కొట్టుకొని. ఇంకా మావి విగ్రహాలన్నీ చాలా పాతవి, చాలా ఏళ్ల కిందటివి. నేను అప్పుడు తెలియక నీళ్లతో కడిగేదాన్ని. కొంచెం కొంచెం పెయింట్ పోయింది అక్కడక్కడ. మళ్ళీ పెయింట్ తెచ్చి వేసుకుందాము అని అనుకుంటున్నాను. ఈ విగ్రహాలు నిమజ్జనం చేద్దామంటే నాకు మనసు ఒప్పట్లేదు. ఎప్పటి నుంచో పూజ చేసుకున్న విగ్రహాలు కదా, అందుకని. చూడండి, తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. ఉసిరి కొమ్మ తెచ్చి పెట్టుకొని, ఒక చిన్న కృష్ణుడి విగ్రహం కూడా ఉంది నా దగ్గర, అది కూడా తులసమ్మ దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నాను కార్తీక పౌర్ణమి రోజు. మా అపార్ట్మెంట్లోనే కింద చాలా చెట్లు ఉన్నాయి, ఉసిరి చెట్లు. అది కొమ్మ ఒకటి తెచ్చుకొని పెట్టుకున్నాను. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి కొమ్మ పెట్టుకొని తులసమ్మ దగ్గర పూజ చేసుకోవాలంటారు కదా, అందుకనే ఉసిరి కొమ్మ తెచ్చి పెట్టుకొని చేసుకుంటున్నాను పూజ. ఇంకా ఇది నైట్ సాయంత్రం పూజ, 6 గంటలకి చీకటి పడింది. తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు దూరంగా చంద్రుడు కనిపిస్తా ఉన్నాడు. ఎంత బాగున్నాడో అసలు. ఇంకా కెమెరాలో అంత సరిగా కనిపించట్లేదు కానీ కళ్ళతో చూస్తే అసలు ఎంత బాగున్నాడో, గుండ్రంగా చాలా వెలుగ్గా ఉన్నాడు కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడు.
చూస్తుంటే అలా చూస్తూ ఉండాలనిపించింది ఎంతసేపు అయినా. చందమామను చూడంగానే ఎంత హ్యాపీనెస్ వస్తుంది కదా. మా చిన్నప్పుడైతే చిన్నపిల్లలకి అన్నం తినిపించాలంటే చందమామను చూపించి అన్నం తినిపించేవాళ్ళు. ఒక పాట కూడా పాడేవాళ్ళు, చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే గోగుపూలు తేవే బండి మీద రావే బంతి పూలు తేవే తేరు మీద రావే తేనె పట్టు తేవే పల్లకీలో రావే పాలు పెరుగు తేవే అన్ని తెచ్చి మా అబ్బాయికి ఇయ్యవే, అమ్మాయి అయితే మా అమ్మాయికి ఇయ్యవే అని పాడేవాళ్ళు. చాలా బాగుండేది. ఇప్పుడైతే పిల్లలు సెల్ ఫోన్ చూసి తింటున్నారు అన్నము. అప్పట్లో టెక్నాలజీ లేదు, సెల్ ఫోన్లు లేవు కాబట్టి పిల్లలకి నేచర్ని చూపించేవాళ్ళు. పగులైతే పక్షుల్ని, పిల్లుల్ని, కుక్కల్ని చూపించి అన్నం తినిపించేవాళ్ళు. రాత్రి అవ్వంగానే చందమామను చూపించి చందమామను చూడు ఎంత బాగున్నాడో, చందమామ రావే అని పాట పాడుతూ తినిపించేవాళ్ళు. ఇప్పుడైతే ఇంకా అపార్ట్మెంట్లలో నేచర్ అది కనిపించదు కదా కొందరికి. అసలు చందమామ కానీ సూర్యుడు కానీ కనిపించడు. కొందరు బాల్కనీలో అయితే కనిపిస్తాడు. మా బాల్కనీలో అయితే రైజింగ్ సన్ కనిపిస్తాడు, ఇంకా పౌర్ణమి రోజు చంద్రుడు కూడా కనిపిస్తాడు. మాది ఈస్ట్ సైడ్ బాల్కనీ ఉంది కాబట్టి బాగా కనిపిస్తాడు. ఇంకా చూడండి, పౌర్ణమి రోజు పూజ చేసుకున్నాను. ఇంకా మా దేవుడి విగ్రహాలు అక్కడక్కడ పెయింట్ పోయిందని చెప్పాను కదా, నిమజ్జనం చేద్దామంటే మా ఫ్రెండ్ మాటలు గుర్తుకొచ్చాయి. మా ఫ్రెండ్ ఒకసారి చెప్పింది అనమాట, మనకేమన్నా మనుషులకి దెబ్బలు తగిలినా, కాళ్ళు ఇరిగినా, చేతులు ఇరిగినా మళ్ళీ రిపేర్ చేపించుకొని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని మనం బాగానే ఉంటాం కదా, దేవుడిని మనం దేవుడని భావించి మళ్ళీ పెయింట్ పోయింది, నొక్కిపోయింది అని ఎందుకు పడేయటము, ఆ దేవుణ్ణి కూడా మనము రిపేర్ చేసుకొని పెయింట్ అది కొట్టుకొని కొత్తగా చేసుకొని పెట్టుకోవచ్చు కదా అని చెప్పింది. ఆమె మాటలు గుర్తొచ్చి ఇప్పుడు నాకు నిమజ్జనం చేయడానికి మనసు రావటం లేదు. ఇంకా పెయింట్ తెచ్చి కొత్త విగ్రహాలుగా చేసుకుంటాను. చూడండి, మా బాబు వీడియో గేమ్స్ ఆడుతున్నాడు. చెప్పు.
ఫస్ట్ రేస్లో ఫస్ట్.
ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్ రైస్ చేశాను. నేను కుక్కర్లో చేయకుండా ఇలా డేక్షాలో చేస్తాను. కుక్కర్లో చేస్తే కొంచెము సాఫ్ట్గా ముద్ద ముద్దగా అవుతుందని మా వారికి ఇష్టం ఉండదు, డేక్షాలోనే చేస్తాను. ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టి నీళ్ళన్నీ ఎగిరిపోయినాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంటే అన్నం అయిపోతుంది, పొడి పొడిగా వస్తుంది. చూడండి, రైస్ అయిపోయింది చేయడము.
ఇట్లా పొడి పొడిగా ఉండాలి మా వారికి. ఇంకా క్యాబేజ్ తాలింపు చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు, శనగపప్పు వేసాను. ఒక ఉల్లిపాయ కోసేసి అది బాగా వేగిన తర్వాత క్యాబేజ్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్తో నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇంకా క్యాబేజ్ అంతా సాఫ్ట్గా అయినాక కారము, పుట్నాల పప్పుల పొడి వేసేస్తే క్యాబేజ్ తాలింపు రెడీ అయిపోతుంది. నేను ఇట్లనే చేస్తాను. ఒక క్యాబేజీ సన్నగా తరుక్కొని మనము ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సైడ్ డిష్గా పప్పులోకైనా చపాతీల్లోకి వాటిలో కూడా బాగుంటుంది. చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి, క్యాబేజీ ఉడికిపోయింది. ఇప్పుడు కారం వేస్తున్నాను. తగినంత వేసుకోవాలి కారము. ఇంకంతా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 స్పూన్లు పుట్నాల పప్పుల పొడి వేస్తాను. టేస్ట్ బాగుంటుంది, తాలింపు పొడి పొడిగా వస్తుంది. కావాలంటే కొంచెం ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నేను ఈ మధ్య వేయట్లేదు, ఇంతకుముందు వేసేదాన్ని. పుట్నాల పప్పులు, కొంచెం ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు వేసి దంచి వేస్తే తాలింపులు చాలా టేస్ట్గా ఉంటాయి. అప్పుడు చిన్నప్పుడు అట్లా రోట్లో దంచి వేసేవాళ్ళము ఈ పొడి. ఎప్పుడుదప్పుడు ముందే చేసి పెట్టుకోకుండా ఎప్పుడుదప్పుడు ఆ రోజుకి దంచి వేసుకునే వాళ్ళము. ఎంత టేస్ట్గా ఉండేదో తాలింపు. చూడండి, టమాటా పప్పు చేశాను. అన్నము, క్యాబేజ్ తాలింపు, టమాటా పప్పు, ఇంకా అప్పడాలు అవి వేయించాను. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.